హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్. నేను మీ శ్రావణి. సింపుల్గా చేపల పులుసు నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను, చూడండి. ఫస్ట్ చేపల ముక్కల్లో ఉప్పు, కొంచెం కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటిని బాగా కలుపుకొని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకున్నారనుకోండి, చేప ముక్కలకి ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్ బాగా పడుతుంది. పసుపు వేయాలి. పసుపు కూడా వేసేసాం. వీటికి పట్టించేసి చక్కగా కలిపి కాసేపు నాననివ్వాలి. నానితే చేప ముక్కకి ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్ బాగా పడుతుందన్నమాట. ఇలా మసాలా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. మసాలా రెడీ అయిపోయింది. చేపల గిన్నె పెట్టేసుకొని చేప ముక్కలకి కొంచెం నూనె కొంచెం పోసుకుంటే టేస్టీగా ఉంటుంది. నూనె వేడయ్యాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు చూసారు కదా, పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేసి చక్క తక్కువ మంట మీద దోరగా వేగనివ్వండి. చింతపండు ముందే నానబెట్టేసుకోండి. చేపలు కడిగేటప్పుడే ముందుగా చేపలు కొంచెం ఉప్పు, నిమ్మకాయ వేసి శుభ్రంగా కడుక్కోవాలి. అది చెప్పలేదు ఫస్ట్, ఇప్పుడు చెప్తున్నాను. చింతపండు కూడా తక్కువ వాడండి. గ్యాస్ ఫామ్లు ఉంటున్నాయి కాబట్టి ఎక్కువ వాడద్దు, తక్కువ పులుపే తినాలి. ఉప్పు కారాలు కూడా తక్కువే తినాలి. ఆనియన్స్ మగ్గుతున్నాయి సిమ్లో చక్కగా. ఉల్లిపాయలు మగ్గిపోయాయి. ఈ చేపల పులుసులో అసలైన టేస్ట్ ఏంటో తెలుసా? చెప్పనా సీక్రెట్? ఇదే. మా పద్మ ఆంటీ అని ఒక ఆంటీ చూపించారు ఇది నాకు. ఇలా ఉల్లిగడ్డ, ఇంకా ఏంటంటే ఇలా వెల్లుల్లి రెబ్బలు, వీటిని కొంచెం దోరగా కొంచెం నూనెలో ఒక స్పూన్ నూనెలో ఇలా దోరగా వేయించి మిక్సీ పట్టి ఈ ముద్దని చేపల పులుసులో వేస్తే అసలు సూపర్ టేస్ట్ అనమాట. అసలు టేస్ట్ అంతా దీనిదే, అదిరిపోద్ది అనమాట కమ్మటి స్మెల్తో.
నేను దీంట్లో కూడా కొంచెం పసుపు వేసాను ఫ్రెండ్స్, కొంచెం లైట్గా. ఇప్పుడు ఇవి మగ్గాయి కాబట్టి మనం చేప ముక్కలు సర్దుకుందాము తాలింపులో. ఇదిగోండి ముక్కలు చక్కగా నానాయి. ఉప్పు కారం మసాలా పసుపు వేసాం కదా, చక్కగా నానిపోయాయి. ఇలా సర్దేసుకోండి ముక్కలు. ఇది తలకాయ, తలకాయ ఎంతమందికి ఇష్టం? కొంతమంది చాలామంది తలకాయ ఇష్టం కదా, ఫిష్ తలకాయ. ఇదిగోండి చూసారా, ఇలా సర్దేసుకొని కదిలించకుండా మూత పెట్టేసుకోండి. కాసేపు అయ్యాక మళ్ళీ తిప్పుకుందాం. ఇవి చూసారా ఎలా వేగిపోయో, ఇలా ఇలా వేగాలన్నమాట. చిన్నప్పుడైతే మా అత్తగారు పొయ్యిలో కాల్చేవాళ్ళు భలేగా. ఉల్లిగడ్డ, ఒక్క ఉల్లిగడ్డ ఒక ఉల్లిపాయ పొయ్యిలో కాల్చి రోట్లో నూరి వేస్తే ఆహా గుమగుమలాడిపోయేది. మా మామగారు చేసేవారు చేపల పులుసు, ఎంత బాగా చేసేవారు కట్టెల పొయ్యి మీద. అదే వేయిదే వేయిదే వేదే అని చెప్పేవాళ్ళు మా మామయ్య. వంటల్లో తోపు అసలు మా మామగారు సూపర్. ఇందులో ఒక చిన్న విషయం, చేపల పులుసు చేసినప్పుడు హ్యాండ్ వాష్ సగం అయిపోద్ది. అది ముట్టుకొని ఆ గిన్నె ముట్టుకొని అది మళ్ళీ స్మెల్ రాకుండా కదా కడుగుతూనే ఉంటాం. ఓకే, ఇవి అయిపోయాయి, ఇవి బంద్ చేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బంద్ చేసి చల్లారాక పేస్ట్ పట్టుకోవాలి. అసలు ఇవి వేగుతుంటేనే ఎంత కమ్మటి స్మెల్ వస్తుందో, ఎల్లిపాయ అలా మగ్గుతుంటే భలే స్మెల్ వస్తుంది ఇది. అందుకే టేస్ట్ అంతా ఇందులోనే ఉంటుంది, స్మెల్ అంతా టేస్ట్ అంతా. ఇదే నాకు పద్మ అంటే చెప్పారు ఈ సీక్రెట్, అంటే చాలామందికి తెలిసే ఉంటుందిలేండి, తెలియని వాళ్ళకి చెప్తున్నా. కొంచెం మగ్గాయి ముక్కలు, వీటిని చిన్నగా తిప్పుకోవాలి, కదిలించకుండా వీటిని జాగ్రత్తగా కదలకుండా తిప్పాలి. ఇదొక టాస్క్, ఇదొక టాస్కే. ఇంకా ఉన్నాయా?
ఓకే, అన్నిటిని తిప్పేసాము. ఇటు కూడా కాస్త మగ్గాక ఇంకా పులుసు పోసుకోవాలి. మా మామయ్య గారు ఇంకో ప్రాసెస్ చేసేవాళ్ళు, ఇలా ముక్కలు చెదురుతాయని పులుసులు అన్నీ మసాలాలు వేసాక ముక్కలు వేసేవాళ్ళు, అస్సలు చెదరవప్పుడు. ఈలోపు ఇది మిక్సీ పట్టేసుకుందాము, పేస్ట్, ఆనియన్ పేస్ట్. ఇటువైపు కూడా కొంచెం మగ్గాయి కదా, ఇప్పుడు చింతపులుసు పోసేసుకుందాం వీటిలో. చింతపులుసు పోసుకొని గంటతో తిప్పకుండా, ఇంకా దీనికి అస్సలు గంట పెట్టకూడదు. ఇలా రెండు క్లాతులు పట్టుకుని ఇలా తిప్పేవాళ్ళు కదా చిన్నప్పుడు మన అమ్మమ్మ వాళ్ళు, అట్లా తిప్పాలన్నమాట. ఇక దీనికి గంటతో పని లేదు. ఇందాక మనం కలిపిన వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా పోసేసుకుంటే పులుసు మరుగుతుందన్నమాట. మా మామయ్య గారు ఏం చెప్పేవాళ్ళంటే, ముక్కలు మునిగే వరకు పులుసు పోయాలంట, ముక్కలు తేలే వరకు పులుసు మరగాలంట. అది అంటే ముక్కలు కొంచెం పైకి తేలాలన్నమాట. అప్పుడు ముక్క ఉడికి మెత్తబడి మళ్ళీ కొంచెం గట్టిపడాలంట, అప్పుడు ముక్క టేస్ట్ ఉంటుందంట. మనం ఇది పేస్ట్ పట్టేసుకున్నాం కదా, ఇది వేసేసుకుందాం. మరిగేటప్పుడు వేసేసుకోవాలన్నమాట మధ్యలో. ఇది అసలు టేస్ట్ ఇదన్నమాట. ఇది వచ్చాక ఉంటుంది స్మెల్, ఊరంతా వస్తుంది స్మెల్. ఇది కొంచెం ఇలా ఇలా అనేస్తే కలిసిపోద్ది పులుసులో. గుమగుమలాడిపోతుంది చేపల పులుసు. చూసారా, అలా ముక్కలు తేలాలన్నమాట చేపల పులుసులో. అంటే కమ్మటి స్మెల్ వస్తుందో, నోరూరుస్తున్నా కదా మీకు. చేపల పులుసుకి మెయిన్ తెలుసుగా మీకు, మెంతిపిండి చక్కగా చక్కగా దోరగా వేయించి మిక్సీ పట్టిన మెంతిపిండి కొంచెం ఎక్కువ వేసుకోకండి, మరి చేదవుతుంది. అలాగే కొంచెం ధనియాల పౌడర్. ధనియాలు నేను మసాలా పొడి కూడా వేయట్లేదు, మసాలా పొడి కూడా లేదు. అసలు మీకు ఆ టేస్ట్ అంతా ఉల్లిపాయ ఎల్లిపాయ వేయించాను చూడండి, దాంట్లోనే వస్తుంది టేస్ట్ మొత్తం. లాస్ట్ కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవచ్చు, కానీ ఫ్లేవర్ మారుతుంది, నేను వేయట్లేదు పుదీనా, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. ఒకసారి కలిపేద్దాం. చూసారా, గుమగుమలాడే చేపల పులుసు రెడీ.
అలా చేపల పులుసు రెడీ అయిపోయింది. బంద్ చేశాను. చిన్నప్పుడు మా తాతగారు అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చక్కగా అరిటాకు వేసుకొని కోళ్ళు కోసేవాళ్ళు. కోడిని కోసాక అందులో వస్తాయి ఏమంటారు లివరు అవన్నీ మాకు కట్టెల పొయ్యిలో బొగ్గుల దగ్గర కాల్చి ఇచ్చేది మా తాతగారు. మా యాలాద్రయ్య తాతగారు అనమాట. మా అమ్మ వాళ్ళ నాన్నగారు. ఎంత టేస్ట్ ఉండేయో. అలా మా తాతగారు గుర్తొచ్చారు ఈరోజు. అది ఫ్రెండ్స్ మన చేపల పులుసు సంగతి. చూసారు కదా, ఇంత సింపుల్గా టేస్టీ టేస్టీగా చేసుకోండి, చక్కగా తినేయండి. మూత మాత్రం ఇప్పుడే పెట్టొద్దు, చేపల పులుసు అయ్యాక కాసేపు మూత తీసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా రేపు తింటే ఇంకా టేస్ట్ ఉంటుంది, మీకు తెలుసు కదా. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే subscribe, like and share, comment. ఓకేనా friends, bye. Thanks for watching. Thank you, thank you. చెప్పడం మర్చిపోయా, ఉప్పు కారం సరిపోకపోతే వేసుకోండి. నాలాగా 2-3 సార్లు చూసే వాళ్ళు ఉన్నారా? పెద్దవాళ్ళకి పెట్టుకోవాలనుకుంటే చూడము, కానీ 2-3 సార్లు చూస్తే కానీ తెలియదు ఉప్పు కారం. కొంతమంది అంజాత కరెక్ట్గా వేసేస్తారు, నాకు అలా రాదమ్మా, చూడాలి మధ్యలో మళ్ళీ. ఓకేనా friends, bye bye. Thank you, thank you so much.